మహావిష్ణు మరియు బ్రహ్మదేవునికి గొడవ ఎందుకు జరిగింది ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీ వైకుంఠంలో ఆదిశేషునిపై శ్రీ మహావిష్ణు యోగ నిద్రలో ఉన్నారు. ఆయన శరీరం నుండి వెలువడే దివ్యకాంతి సమస్త లోకాలకు కాంతిని ప్రసాదిస్తుంది. అంతటా ఓ అద్భుతమైన బంగారు కమలం ఆయన నాభి నుండి వస్తుంది. ఆ కమలం నెమ్మదిగా వికసించగా ఆ కమలంలో చతుర్ముఖుడైన బ్రహ్మ జన్మిస్తాడు. బ్రహ్మ తన కన్నులు తెరిచి చుట్టూ చూసి ఆశ్చర్యపోతాడు. తన సృష్టి శక్తిని గుర్తించగానే అతనికి గర్వం వస్తుంది. నేనే సర్వసృష్టికర్త, నా నుండే ఈ జగత్తు ఉద్భవించాలి అని బ్రహ్మ గర్వంగా చెప్పాడు. అలా గొప్పగా చెప్తుండగా విష్ణువు యోగ నిద్రలో నుండి మేల్కొని బ్రహ్మ అని విష్ణువు పలికాడు. నీ జననం నా నుండే జరిగింది. నా నాభి నుండి జన్మించిన నీకు నేనే తండ్రిని, కాబట్టి నేనే సర్వసృష్టికర్త అని విష్ణువు పలికాడు. అఖండ విశ్వంలో సమయం మరియు స్థానాన్ని దాటి సృష్టికర్త అయిన బ్రహ్మ మరియు పరిపాలకుడైన మహావిష్ణువు గొడవకు దిగారు. ఎవరు మహాశక్తివంతులు అనే విషయంపై వారిద్దరు తమ తమ సత్యాన్ని నిరూపించుకోవాలని ప్రయత్నం చేశారు. నేనే సర్వసృష్టికర్త బ్రహ్మ గర్వంగా చెప్పాడు. నా ద్వారా ఈ బ్రహ్మాండం ఉనికిలోకి వచ్చింది. అయితే నా సంరక్షణ లేకుండా నీ సృష్టి నిలవదు అని విష్ణువు ధైర్యంగా స్పందించాడు. వారి ఘర్షణ బ్రహ్మాండాన్ని కుదిపేస్తుండగా ఆకాశంలో విపరీతమైన వెలుగు తీవ్రంగా ప్రకాశించింది. ఆ కాంతి నుండి భయంకరమైన శక్తితో భస్మరేఖలతో అలంకరింపబడిన భగవంతుడు భోలే శంకరుడు ప్రత్యక్షమయ్యాడు. సరిపోయింది. శివుని గంభీరమైన స్వరం మారుమోగింది. సత్యం అర్థం చేసుకోవాలంటే పరీక్ష చేయాలని తలచి శివుడు తన తపస్సుతో అంతులేని అగ్నిస్తంభాన్ని ప్రదర్శించాడు. అది అసలు ఎంత పొడవుందో ఎవరూ గ్రహించలేరు. ఈ జ్యోతిర్లింగానికి పైభాగాన్ని లేదా అడుగుని ఎవరు కనుక్కుంటారో వారే గౌరవనీయులు అని శివుడు పలికాడు. అప్పుడు విష్ణువు వరాహావతారాన్ని దాల్చి భూమి లోతులోకి పరిగెత్తాడు. బ్రహ్మ హంసరూపంలో ఆకాశం వైపు ఎగిరారు. ఎన్ని యుగాల తర్వాత కూడా జ్యోతిర్లింగం కింద భాగాలు కనిపించలేదు. విష్ణువు నిజాయితీగా తన పరాజయాన్ని ఒప్పుకున్నాడు. కానీ బ్రహ్మ లింగం పైభాగాన్ని నేను చూశానని అబద్ధం చెప్తాడు. కావాలంటే ఈ కైతకి పుష్పాన్ని అడగండి అని అర్థం వచ్చేలా అబద్ధం చెప్తాడు. బ్రహ్మ తన అబద్ధాన్ని ఘనంగా ప్రకటించాడు. కానీ శివుడు తన త్రినేత్రంతో సత్యాన్ని గ్రహించి కోపంతో అగ్గిపడతాడు. బ్రహ్మ, అబద్ధం చెప్పినందుకు నీకు భూలోకంలో ఇకపై పూజలు జరగవు. కైతకి పుష్పమా, నీవు అబద్ధానికి సహాయం చేసినందుకు ఇకపై నిన్ను పూజల్లో ఉపయోగించరు అని శివుడు శాపాన్ని పెడతాడు. విష్ణువు సత్యాన్ని నిష్ఠతో చెప్పినందుకు శివుని ఆశీర్వాదం. బ్రహ్మ తన పొగరుకు శాపగ్రస్తుడయ్యాడు. అనంతంగా శివుని జ్యోతిర్లింగం పరిపూర్ణంగా నిలిచింది. ఇది సత్యం, వినయం మరియు అహంకారానికి గల ఫలితాల కథ.